10th క్లాస్తో ఇండియన్ ఆర్మీలో, ఇండియన్ ఆర్మీ అంటే ఎంత ప్యాషన్ ఉంటుందండి. అక్కడ హవల్దార్, నాయబ్ సుబేదార్ కొట్టేసే అవకాశం వచ్చింది. ఏ ఎగ్జాము లేదండి, డైరెక్ట్ ఎంట్రీ, స్పోర్ట్స్ కోటా అండి. సార్, స్పోర్ట్స్ కూడా చెప్పండి, స్పోర్ట్స్ వాళ్ళని చాలామంది ఉన్నాము, ఏ అవకాశం ఉందా అన్నారు కదా, ఇదిగో మంచి అవకాశం వచ్చింది. మీరు నేషనల్ ఆడినా, ఇంటర్నేషనల్ ఆడినా, ఈవెన్ జూనియర్ నేషనల్ ఆడినా, ఖేలో ఇండియా ఆడినా కానీ, లేకపోతే యూనివర్సిటీ లెవెల్లో ఆడినా కానీ మీకైతే మంచి అవకాశం ఇప్పుడు వచ్చేసింది. హోదాకి హోదా, గుర్తింపు గుర్తింపు. జాతీయ గేమ్స్ అంటే నేషనల్ గేమ్స్లో చూస్తారు కదండి, సర్వీసెస్ అన్ని రాష్ట్రాల కంటే ఎవరికి ఎక్కువ పతకాలు వచ్చినాయి అంటే సర్వీసెస్ అంటాం కదా, వీళ్ళేనండి వాళ్ళు. ఇలా తీసుకున్న వాళ్ళని మంచి సానబడతారు. సానబట్టడం అంటే మంచి స్పోర్ట్స్ ట్రైనింగ్ ఇస్తారు. ఇక ఉద్యోగం ఏం చేయక్కర్లేదు వీళ్ళు, అక్కడికి వెళ్ళి కూడా చక్కగా ఆడుకోవడం, దేశం కోసం పోటీ పడడం. అదే సర్వీసెస్ తరపున పోటీ పడతారు, దేశం కోసం నేషనల్ ఇంటర్నేషనల్ కూడా పోటీ పడుతూ ఉంటారు కదండి. ఆ అవకాశం మళ్ళీ వచ్చేసింది. కొన్ని ఈవెంట్స్ అండి, అన్నీ లేవు. కబడ్డీ, బాస్కెట్ బాల్, ఆర్చరీ ఇలా ఉన్నాయండి, ఇంకా చాలా ఉన్నాయి, అన్నీ ఇక్కడ ఇస్తున్నాను చూడండి. సో నాకు ఇక్కడ అవకాశం ఉంది, ఉంది మీన్స్ ఆడాను, జూనియర్స్ ఆడాను, ఖేలో ఇండియా ఆడాను, లేకపోతే నేషనల్స్ ఆడాను, యూనివర్సిటీ లెవెల్లో ఆడాను అనుకునే వాళ్ళకి మంచి అవకాశం. నేరుగా అప్లై చేసేసుకోండి. డిసెంబర్ 15 దాకా అవకాశం ఇచ్చారు. 25 సంవత్సరాల లోపు ఉండాలి, ఇది మాత్రం గుర్తుంచుకోండి. అయితే మళ్ళీ అక్కడ మీకు ఆ స్పోర్ట్స్ టెస్ట్ పెడతారు. సపోజ్ మీరు అథ్లెటిక్స్ అనుకోండి, రన్నింగ్ అనుకోండి, మరి 100 మీటరా లేకపోతే ఏంటి మీది అనేది అక్కడ మరి చూస్తారు కదండి, అలా చూస్తారు అన్నట్టు. ఇంకా ఫిజికల్ ఫిట్నెస్ కూడా చూస్తారు. సో ఇక ఏమీ లేదు, ఇక టెస్టులు గిస్టులు వగైరా ఏమీ లేవు. మీరు ఎందుకు వెళ్తున్నారో తెలుసు కదా, అక్కడ ఆడుకోవడానికి వెళ్తున్నారు. I mean ఆడుకుంటూ ఆటను బాగా సానబట్టుకుంటూ దేశం కోసం పోటీ పడ్డానికి, పతకాలు తీసుకురావడానికి ఆర్మీలోకి వెళ్తున్నారు. అది కూడా యూనిఫామ్ వేసుకొని మరి దర్జాగా. ఇక జీతాలు, భత్యాలు, సౌకర్యాలు మీకు తెలుసు కదా, అక్కడ స్పోర్ట్స్ ఫెసిలిటీస్ ఎలా ఉంటాయనేది సూపర్గా ఉంటాయండి. సో మరి వదులుకోవద్దు దయచేసి. ఇక్కడ ఏదో చిన్న చిన్న వాటికి వాటికి వీటికి ఆరాటపడి కక్కుర్తి పడడం మంచిది కాదు. నా సలహా, మీకు ఇంట్రెస్ట్ ఉంటే, ఆడిన వాళ్ళు ఉంటే, స్పోర్ట్స్ సర్టిఫికెట్ ఉంటే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ముందైతే అప్లై చేసేయండి. చిన్న చిన్న డౌట్లు ఏం పెట్టుకోకుండా అప్లై చేసేయండి. వాళ్ళు మొత్తం వెరిఫై చేస్తారు. మీకు ఆ ఎలిజిబిలిటీ ఉంటే మిమ్మల్ని ఖచ్చితంగా పిలుస్తారండి. సో మరి స్పోర్ట్స్ వాళ్ళకి ఎంత మంచి అవకాశం వచ్చింది. మనకేమో స్పోర్ట్స్ అంటే చాలా మందికి స్పోర్ట్స్ గేమ్స్ అంటే పిచ్చి ఉంటుంది, కానీ ఇలాంటి సమాచారం అందిస్తే కాస్త ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ ఉంటుంది, గ్రాటిట్యూడ్ ఉంటుంది కదండి. ఎవరికి మీ సర్కిల్లో మీకు తెలుసండి, స్పోర్ట్స్ మెన్స్ ఉంటారు, అక్కడక్కడక్కడ ఉంటారు, గుర్తు తెచ్చుకోండి ఒక్కసారి, వాళ్ళకి కాస్త షేర్ చేయండి. ఎందుకంటే మన తెలుగు వాళ్ళకి పాపం ఏ సమాచారం అందక మొత్తం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఉద్యోగాల్లో 2-3% కూడా రావట్లేదండి మన వాళ్ళకి. నా తాపత్రయం అదే, ఎక్కువ మందికి సమాచారం అందాలని. పో, నా పని నేను చేసేసాను, మీ పని చేయాల్సింది మీరే. షేర్ చేయండి, లేదంటే కనీసం ఒక లైక్ చేయండి. ఫాలో అవుతూ ఉంటే ఇలాంటి సమాచారం అన్నీ అన్నీ చెప్పుకుందామండి. వివరాలన్నీ ఇస్తున్నాను. Thank you.